And best visual wonder ఇచ్చారు మూవీ. Movie blockbuster. మాట్లాడకూడదు బూతులు. సినిమా చెప్పి మరి ఇట్టు కొంచెం Sreekanth Reddy, నాగార్జున తాడిపత్రి గుర్తు పెట్టుకోండి. Best cameraman and upcoming director గుర్తు పెట్టుకోండి. నెక్స్ట్ ఇండస్ట్రీ మొత్తానికి చెప్పి మరి నెక్స్ట్ సినిమా వస్తుంది, మామూలు ఉండదు. Lorry chapter 1 blockbuster, ప్రతి చోట రెస్పాన్స్ అదిరిపోయింది. ప్రజలను అడగండి, నా ఒపీనియన్ వద్దు. Thank you so much. Please, ఎలా ఉంది?
లారీ మూవీ మాస్, ఊర మాసు. తర్వాత రొమాన్స్ చాలా బాగా పండించాడు, ఫైట్స్ అదరగొట్టేశాడు. తర్వాత సాంగ్స్ ఎక్స్పెషల్లీ బాగా చెప్పుకోవచ్చు. మ్యూజిక్ మాస్టర్కి ఫస్ట్ మార్కులు వేసా, మ్యూజిక్ డైరెక్షన్ అదిరిపోయింది.
హాయ్ అండి, నేను హేమంత్ నాయుడు ఆర్టిస్ట్ని. నేను చాలా ఇండస్ట్రీకి ఒక మాస్ మెటీరియల్ దొరికాడు. కన్నడ ఇండస్ట్రీకి ఉపేంద్ర ఎలాగో, ఈ టాలీవుడ్కి Sreekanth Reddy అలాగా. సినిమా ర్యాంప్ ఆడింది. సినిమా ఓవరాల్గా హిట్. కాకపోతే కొంచెం 3 hours 20 minutes ఉంది కాబట్టి కొంచెం లాగ్ అనిపించింది. Sreekanth Reddy కోసం సినిమాకి వెళ్ళండి. సినిమా బాగా ఉంది, మామూలు లేదు సినిమా అది.